ఈ నెల డిసెంబర్ పదిహేనవ తేదీన ఆదివారం నాడు margasira pournami ఏర్పడింది. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ margasira pournami నాడు లక్ష్మీదేవిని ఆరాధించడం వలన విశేషమైన పుణ్య ఫలితాలు పొందవచ్చు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ margasira pournami నాడు కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి margasira pournami నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన పరిహారాలు ఏమిటో అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి. అందులోనూ margasira pournami అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ ఆదివారం రోజున లక్ష్మీదేవిని పూజించండి. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగ భాగ్యాలు వరిస్తాయి. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగ భాగ్యాలు వరిస్తాయి. ఈ margasira pournami నాడు గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. గజలక్ష్మి యోగంలో లక్ష్మీదేవిని పూజించిన వారికి విపరీతమైన సంపద కలుగుతుంది. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్రంలో లభించే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి పౌర్ణమి రోజున ఒక గాజు గిన్నెలో కల్లుప్పును పోసి ఆ గిన్నెను పూజ గదిలో పెట్టండి. పౌర్ణమి తర్వాత రోజున ఈ ఉప్పుని తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. ఈ పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబం సుఖ సంతోషాలతో జీవిస్తారు. మరి ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున రాళ్ళ ఉప్పుని కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పౌర్ణమి రోజున ఇంటికి ఉప్పు తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. కాబట్టి పౌర్ణమి రోజున కొన్ని తమలపాకులు తెచ్చి పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి పూజను చేయండి. పూజ పూర్తయిన తర్వాత తమలపాకును బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి రోజున గాయత్రి మంత్రం జపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. రావి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారు. రావి ఆకులో విష్ణుదేవుడు నివసిస్తాడు. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది.
కాబట్టి పౌర్ణమి రోజున ఒక రావి ఆకుని మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్స్లో కానీ పెట్టుకోండి. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అకస్మాత్తుగా డబ్బు వస్తుంది. అనవసరపు ఖర్చులు తగ్గిస్తాయి. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలి. పౌర్ణమి రోజున ఇలా దీపాలు వెలిగిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరంపై పడగానే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరికను కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించండి. మీ అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున లలిత సహస్రనామం ఒకసారి చదివితే చాలు, మీ శరీరం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుందట. బీరువాను లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక లక్ష్మీదేవి ఫోటోని బీరువాలో పెట్టుకోండి. దీనివల్ల మీ ధనం రెండింతలు అవుతుంది. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్ల దారం కట్టుకోండి. జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. ప్రతి పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో డబ్బు కష్టాలే ఉండవు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఐశ్వర్యం కలుగుతుంది. ముఖ్యంగా పౌర్ణమి నాడు పెరుగుని ఎవరికీ ఇవ్వకూడదు. ఇది సంపద నష్టానికి దారితీస్తుంది. అలాగే నలుపు రంగు బట్టలను ధరించకూడదు. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఇంట్లో తులసి మొక్క లేని వారు పౌర్ణమి రోజున తులసి మొక్కను తెచ్చుకు తెచ్చుకుంటే చాలా మంచిది. పౌర్ణమి రోజున తులసి మొక్కను తెచ్చుకుంటే లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్లు అవుతుంది. పురాణాల ప్రకారం రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి. గుమ్మం ముందున్న ఈ రాగి చెంబును చూసి మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగు పెడతారు. కుంకుమ అంటేనే సౌభాగ్యానికి చిహ్నం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున కుంకుమను మీ ఇంటికి తెచ్చుకుంటే స్త్రీలకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ప్రతి పౌర్ణమి రోజున విష్ణు రూపమైన తాబేలును పూజిస్తే శ్రీ లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కుటుంబానికి మంచి జరుగుతుంది.
మీ పూజ గదిలో తాబేలు విగ్రహం లేకపోతే పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే గోమాతకు గడ్డిని తినిపిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. దీనివల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా పొందాలంటే పౌర్ణమి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి రోజున మురికిగా ఉంచుకుంటే మీ కుటుంబానికి దురదృష్టం పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వే జనా సుఖినో భవంతు. Please do like, share and subscribe to my channel.